హలో అండి, అందరికీ నమస్కారం. మన చందమామ కథలకు మనసారా స్వాగతం. మనం బొమ్మరిల్లులోని vasundhara గారి రచన noorukatlapishacham kathalu చెప్పుకుంటున్నాం కదండి. ఇప్పుడు అందులోని ఇరవై ఆరవ కథ కనిపించని మచ్చలు అనే కథ చెప్పుకుందామండి. ఇక కథలోకి వెళ్దామా? ఒకానొక గ్రామంలో సత్యశీలుడనే గృహస్థుడికి ముగ్గురు కొడుకులు. వారిలో మొదటి ఇద్దరు కొడుకులు వివాహాలు చేసుకుని సుఖంగా జీవిస్తున్నారు. ఆఖరివాడైన సందీపుడికి మాత్రం పదహారో ఏటనే ఒళ్ళంతా మచ్చలొచ్చాయి. తండ్రి అతన్ని వైద్యుడికి చూపిస్తే వైద్యుడు ఏవో మందులు ఇచ్చాడు. సంవత్సరాలు గడిచినా కూడా సందీపుడికి ఆ మచ్చలు తగ్గలేదు. ఒంటి మీద మచ్చలున్నాయని పది మందిలోకి వెళ్ళడానికి ఇబ్బంది పడేవాడు సందీపుడు. అతడి మనసుకు కష్టం కలుగుతుందని ఇంట్లో వాళ్ళు ఆ మచ్చల మాటెత్తకుండా ఎంతో జాగ్రత్తగా మసలుకునేవారు. అయినప్పటికీ సందీపుడికి జీవితమంటే విరక్తి కలిగి చచ్చిపోదామని కొన్ని ప్రయత్నాలు చేశాడు. కానీ అన్నిసార్లు ఏదో తెలియని శక్తి అతన్ని కాపాడింది. సందీపుడి ఆత్మహత్యా ప్రయత్నాలు తల్లిదండ్రుల్ని కలవరపెట్టాయి. నీ ఒంటి మీద మచ్చలు నీ అందాన్ని పాడు చేశాయి తప్ప వాటి వల్ల ఎవరికీ హాని లేదు. నీకున్నది అంటువ్యాధి కూడా కాదు. ఆ మచ్చల మాట మరచిపోయి నీ తెలివితేటలు ఉపయోగించి సుఖంగా బ్రతకాలి. కావాలనుకున్నా చావు నీ దరికి చేరలేదు అంటే ప్రపంచానికి నీ వల్ల ఏదో పెద్ద ప్రయోజనం ఉంది. అది సాధించేందుకు కృషి చేయాలి తప్ప జీవితం మీద విరక్తి చెందకూడదు అని వాళ్ళు కొడుక్కి హితబోధ చేశారు. కానీ అతడికి జీవితంపై విరక్తి తగ్గలేదు. సత్యశీలుడు ఈ విషయమై బాగా ఆలోచించగా పట్నంలోని తన బంధువైన రుచికుడి కొడుకు చంద్రకాంతుడికి ఇలాగే ఒంటి నిండా మచ్చలున్నాయని గుర్తుకొచ్చింది. కానీ ఆ కుర్రాడు ఆ మచ్చల్ని పట్టించుకోకుండా హాయిగా వ్యాపారం చేసుకుంటున్నాడు. సందీపుడు కొన్నాళ్లపాటు చంద్రకాంతుడితో గడపడం మంచిదనిపించింది సత్యశీలుడికి. పట్నంలో ఉండే మన చంద్రకాంతుడికి చిన్నప్పటినుంచి ఒంటి మీద మచ్చలున్నాయి. అందుకు వాడు ఇటీవల ఓ కొత్త వైద్యుణ్ణి ఆశ్రయించాడని తెలిసింది. నువ్వు అక్కడికెళ్ళి వాడితో కొన్నాళ్ళుండి ఆ వైద్యమేమిటో తెలుసుకో, నచ్చితే నువ్వు ఆ వైద్యమే చేయించుకో అని చెప్పాడు కొడుక్కి సత్యశీలుడు. సరేనని సందీపుడు ఇల్లు వదిలి పట్నం బయలుదేరాడు. అక్కడ్నుంచి పట్నం వెళ్ళడానికి రెండు దారులున్నాయి. ఒకటి సుగమమైన చుట్టుదారి, రెండవది అడవిలోంచి ప్రయాణించే ప్రమాదకరమైన దగ్గరి దారి. అసలే జీవితాశ లేని సందీపుడు అడవి దారినే ఎంచుకుని పట్నానికి బయలుదేరాడు. కొత్త కావడం వల్ల కొంత దూరం నడిచేసరికి దారి తప్పిపోయాడు. ఎంత నడిచినా దారి తరగడం లేదు. నడిచి నడిచి అలసిపోయి చివరికి ఓ కొలను దగ్గర చతికిలబడ్డాడు. కాసేపటికే అతడికి ఒళ్ళు తెలియనంతగా నిద్ర పట్టేసింది.
ఆ నిద్రలో సందీపుడికి ఓ కల వచ్చింది. ఆ కలలో ఒక దేవతా పురుషుడు కనిపించి, సందీపా, నీ అదృష్టం కొద్దీ ఇక్కడికొచ్చావు. ఈ కొలనులో స్నానం చేశావంటే నీ ఒంటి మీది మచ్చలిక నీ కంటికి కనిపించవు అని చెప్పి అదృశ్యమైపోయాడు. సందీపుడు ఉలిక్కిపడి నిద్రలేచాడు. తన కల ఎంతవరకు నిజమో తెలుసుకోవాలనుకున్నాడు. వెంటనే బట్టలు ఒడ్డున విడిచి కొలనులో స్నానం చేశాడు. అంతే, ఆశ్చర్యంగా వెంటనే అతడి ఒంటి మీద ఒక్క మచ్చ కూడా లేకుండా మాయమైపోయాయి. అప్పుడతడికి కలిగిన ఆనందం అంతా ఇంతా కాదు. ఒడ్డుకొచ్చి బట్టలు వేసుకుని పిచ్చి పట్టిన వాడిలాగా కాసేపు అక్కడే నాట్యం చేసి గొంతెత్తి పాటలు పాడాడు. సరిగ్గా అదే సమయానికి ఓ చెట్టు పక్క నుంచి అందమైన యువతి ఒకతే వచ్చింది. సందీపుడు ఆమెను చూసి తత్తరపడి నాట్యం పాట ఆపేశాడు. ఆ యువతి అతడితో, నిన్ను చూస్తే ఏ దేశానికో రాకుమారుడిలాగా ఉన్నావు, ఒంటరిగా ఇక్కడికెందుకొచ్చావు అని ప్రశ్నించింది. నేను రాకుమారుణ్ణి కాదు, సామాన్యుణ్ణి. నా పేరు సందీపుడు. నీవెవరో తెలుసుకోవచ్చా అన్నాడతడు. నేను గంధర్వ కన్యను. ప్రత్యేక మూలికా జలాలతో నిండిన ఈ కొలను నాదే. నీ రూపలావణ్యాలు చూసి నిన్ను వరించాను. నాతో మా లోకానికి వచ్చే రాదు, నీకు అమర సౌఖ్యాలు లభిస్తాయి అన్నదామె. చాలా కాలం మనోవేదనతో జీవించిన సందీపుడికి ఇదొక అపూర్వమైన అవకాశంలా అనిపించింది. ఆ గంధర్వకన్య ఎంతో అందంగా ఉన్నది. తనను ప్రేమించానంటున్నది. తనను గంధర్వలోకానికి తీసుకువెడతానంటున్నది. ఇంత అదృష్టం ఎవరికి లభిస్తుంది? సరేననబోయిన సందీపుడికి చంద్రకాంతుడు గుర్తుకొచ్చాడప్పుడు. పాపం, తనకొచ్చిన మచ్చల జబ్బే చంద్రకాంతుడికి వచ్చింది. దానివల్ల మానసికంగా ఎలాంటి చిత్రహింస కలుగుతుందో అనుభవపూర్వకంగా అతడికి తెలుసు. కాబట్టి ముందు చంద్రకాంతుడికి ఈ కొలను చూపించాలనుకున్నాడు సందీపుడు. అప్పుడు ఆమెకు తన కథంతా చెప్పి, నీతో రావడం నాకిష్టమే, నీతో రావడం నాకిష్టమే, కానీ మా చంద్రకాంతుడికి కూడా ఈ కొలను గురించి తెలియాలి కదా, వాడికి ఈ విషయం చెప్పాక నీతో వస్తాను అన్నాడు. గంధర్వకన్య వెంటనే తన వేలికున్న ఉంగరం తీసి సందీపుడికిచ్చింది. ఈ ఉంగరం ప్రభావంతో నీవు తక్షణం చంద్రకాంతుడి వద్దకు వెళ్ళగలుగుతావు. అతడికి విషయం వివరించి వెంటనే తిరిగొచ్చేయి అన్నది. సందీపుడు ఒప్పుకోలేదు. ఈ ఉంగరం మహిమతో నాతో పాటు చంద్రకాంతుని కూడా వెంటనే ఇక్కడకు తీసుకురావడం కుదరదా అని అడిగాడు. కుదరదు.
ఈ ఉంగరం ఒక్క మనిషికే ఉపయోగపడుతుంది అన్నది గంధర్వకన్య. అయితే నాకీ ఉంగరం వద్దు. ముందుగా ఈ కొలను దగ్గర నుంచి పట్నానికి వెళ్ళడానికి దారి ఏమిటో స్వయంగా నేను తెలుసుకోవాలి. ఆ దారి చంద్రకాంతుడికి చూపించాలి. లేని పక్షంలో చంద్రకాంతుడు ఈ కొలనుకు దారి తెలుసుకోలేడు అన్నాడు సందీపుడు. నేను ఏడాదికోసారి మాత్రమే భూమి మీదకు వస్తాను. వచ్చినప్పుడు కొన్ని ఘడియలు మాత్రమే భూమి మీద ఉండగలను. నేనిక తిరిగి నా లోకానికి వెళ్లే సమయం దగ్గర పడింది. నువ్విప్పుడు వెంటనే నాతో రాని పక్షంలో మరో ఏడాది వరకు మనం కలుసుకోలేం అన్నది గంధర్వకన్య విచారంగా. కాని ఆ కొలను విషయం చంద్రకాంతుడికి చెప్పనిదే తానామెతో రాలేనని అతడు స్పష్టం చేశాడు. గంధర్వకన్య ముఖం చిన్నబోయింది. అంతా నా దురదృష్టం. పోనీలే, ఈ ఉంగరం నీ దగ్గరే వదిలి పెడతాను. నువ్వు దాన్ని ఉపయోగించుకుని ఎక్కడికైనా క్షణాల మీద వెళ్ళి రావచ్చు. అది కాక ఉంగరం రాయిని కుడి నుంచి ఎడమకు తిప్పినప్పుడల్లా నేను నీ చెవిలో మాట్లాడుతూ ఉంటాను. ఇంక సెలవు అని అక్కడి నుంచి మాయమైంది గంధర్వకన్య. సందీపుడు పట్నానికి బయలుదేరాడు. దారి సరిగ్గా తెలియకపోవడంతో గంధర్వకన్య చెప్పినట్లే ఉంగరం రాయిని కుడి నుంచి ఎడమకు తిప్పి చూశాడు. అప్పుడతడి చెవిలో గంధర్వకన్య మాటలు వినిపించాయి. అతడామెను పట్నానికి దారి చెప్పమని అడిగాడు. ఆమె దారి చెబుతుంటే ఆ ప్రకారమే ముందుకెడుతూ పట్నం చేరుకుని చంద్రకాంతుడి ఇంటికి వెళ్ళాడు. చంద్రకాంతుడు సందీపుణ్ణి సాదరంగా ఆహ్వానించాడు. దారిలో జరిగినదంతా సందీపుడు అతనికి చెప్పాడు. అంతా విన్న చంద్రకాంతుడు, నువ్వు చెప్పేది నాకు నమ్మశక్యంగా లేదు. అదీ కాక నీ ఒంటి మీద మచ్చలు పోలేదు అన్నాడు. సందీపుడు ఆశ్చర్యంగా మరోసారి తన ఒళ్ళు చూసుకుని, నా ఒంటి మీద మచ్చలెక్కడున్నాయని? నా శరీరం పచ్చగా బంగారంలా మెరిసిపోతోంది కదా అన్నాడు. చంద్రకాంతుడు నవ్వి, నువ్వేదో భ్రమలో ఉన్నావు. నా కంటికి నీ ఒంటి మీద నా ఒంటి మీద కూడా మచ్చలు ఒకేలా కనిపిస్తున్నాయి అన్నాడు. ఇది విని హతాశుడయ్యాడు సందీపుడు. ఆ తర్వాత చంద్రకాంతుడి ఇంట్లో మరికొందరు కూడా సందీపుడి శరీరం మీద మచ్చలు కనపడుతున్నాయని అన్నారు. ఇదేమి చిత్రం, నాకు కనపడని మచ్చలు వీళ్ళందరికీ ఎలా కనపడుతున్నాయి అనుకున్నాడు సందీపుడు. ఓసారి కలలో కనిపించిన దేవతా పురుషుడి మాటలు మళ్లీ గుర్తు చేసుకున్నాడు. కొలనులో స్నానం చేస్తే నీ ఒంటి మీద మచ్చలిక నీ కంటికి కనిపించవు అన్నాడాయన. అంటే ఆ మచ్చలు తన కంటికి కనపడవు తప్పితే ఆ మచ్చలు తన ఒంటి మించి మాయం కాలేదు.
సందీపుడు తన ఈ ఊహను చంద్రకాంతుడికి చెప్పగానే అతడు ఆశ్చర్యపడి, ఇది నమ్మశక్యంగా లేదు, కానీ మన మచ్చలు మన కంటికి కనపడకపోతే అది ఒక అద్భుతమే. నన్ను ఆ కొలను వద్దకు తీసుకువెళ్ళు అని అడిగాడు. సందీపుడు తను తెలుసుకున్న అడవి మార్గం ద్వారా చంద్రకాంతుణ్ణి ఆ కొలను దగ్గరకు తీసుకువెళ్ళి స్నానం చేయించాడు. ఆ క్షణం నుంచి చంద్రకాంతుడి మచ్చలు సందీపుడికి కనపడుతున్నాయి, కానీ చంద్రకాంతుడికి కనపడ్డం మానేశాయి. ఇది చాలా విచిత్రంగా ఉంది. ఏమైతేనేం నా శరీరాన్ని ఇలా చూసుకోవడం చాలా సంతోషంగా ఉంది అన్నాడు చంద్రకాంతుడు. ఇద్దరూ తిరిగి పట్నం చేరుకున్నారు. నలుగురికి కనపడితేనేం తన మచ్చలు తనకి కనపడనందుకు చంద్రకాంతుడు చాలా సంతోషంగా ఉన్నాడు. కానీ సందీపుడు మాత్రం తన ఒంటి మీద మచ్చలు నిజంగా మాయం కాలేదనే అసంతృప్తితో ఉన్నాడు. అది గమనించిన చంద్రకాంతుడు, మనకిదో పెద్ద గుణపాఠం. మన కంటికి మనం బాగా కనపడినంత మాత్రాన మనలో లోపాలు లేనట్టు కాదు. మన లోపాలు ఎదుటి వాళ్లకు కనపడతాయి. ఈ విషయం గ్రహిస్తే చాలు, జీవితంలో మనకిక ఏ కష్టాలు ఉండవు అన్నాడు సందీపుడితో. సందీపుడికి ఇది నిజమే అనిపించింది. ఆ తర్వాత పట్నంలో అతడు చాలామంది ఇళ్లకు వెళ్ళాడు. చాలా చోట్ల చాలామంది అతన్ని చిన్నచూపు చూశారు. తన ఒంటి మీద మచ్చలు ఉన్నందువల్లనే వాళ్ళు అలా ప్రవర్తిస్తున్నారని తెలిసి అతడు సహించి ఊరుకున్నాడు. అయితే ఒక విచిత్రం జరిగింది. అతడి ఒంటి మీద ఉన్న మచ్చలు క్రమంగా తగ్గుతున్నట్లు ఇతరులు అతడితో చెప్పసాగారు. అలా కొన్నాళ్లు గడిచేసరికి అతడి శరీరం అతడి కంటికి ఎలా కనిపిస్తున్నదో అందరికీ కూడా అలాగే కనిపించసాగింది. చంద్రకాంతుడి విషయంలో మాత్రం ఏ మార్పు రాలేదు. ఈ విచిత్రానికి సందీపుడు ఆశ్చర్యపడ్డాడు. తనకులాగే చంద్రకాంతుడికి జరిగితే బాగుండునన్న ఆలోచన కలిగి కారణం తెలుసుకునేందుకు అతడు తన వేలికున్న ఉంగరం రాయిని కుడి నుంచి ఎడమవైపు తిప్పాడు. వెంటనే గంధర్వకన్య అతడి చెవిలో గుసగుసలాడింది. నాకు ఒంటి మీద మచ్చలెలా పోయాయి? చంద్రకాంతుడి ఒంటి మీద మచ్చలు ఎందుకు పోలేదు అని ఆమెను అడిగాడు సందీపుడు. స్వార్థపరుడు తాను పొందిన ప్రయోజనం ఇతరులకు దక్కనివ్వకూడదని అనుకుంటాడు. ఆ కొలను దగ్గర నిన్ను పరీక్షించి నీవు మంచివాడివని గ్రహించిన తర్వాతే నీకు నా ఉంగరం ఇచ్చాను. ఆ ఉంగరం మహిమ వల్లనే నీ మచ్చలు పూర్తిగా పోయాయి. జరిగిందేమిటంటే నీవు గత జన్మలో ఎన్నో తప్పులు చేశావు. అవన్నీ మచ్చలుగా మారి ఈ జన్మలో నీ ఒంటిని అంటిపెట్టుకున్నాయి. మనిషి తప్పు చేస్తే అవి కనిపించని మచ్చలుగా మారి మరు జన్మలో అవి వాళ్ళ శరీరం మీద మచ్చలై కనపడతాయి. అలా తప్పులు చేసి కనిపించని మచ్చలతో ఉన్నవారు నిన్ను పరిహసించినప్పుడు నీ ఒంటి మీది మచ్చలు మాయమై వారి ఒంటి మీదకు చేరిపోతాయి. అదే ఈ ఉంగరం మహిమ.
ఇప్పుడు ఈ ఉంగరాన్ని చంద్రకాంతుడికివ్వు, అతడి మచ్చలు పోతాయి అని మాయమైంది ఆమె. తన మచ్చలు చాలామంది ఒంటి మీదికి మారిన మాట నిజమేనని తర్వాత సందీపుడు శ్రద్ధగా పరిశీలించి తెలుసుకున్నాడు. కానీ ఒక్కొక్కరికి ఒకటో రెండో మచ్చలే కాబట్టి ఆ విషయం మచ్చలు వచ్చిన వాళ్ళకి చూపరులకి కూడా ప్రత్యేకంగా తెలియలేదు. సందీపుడు చంద్రకాంతుడి వద్దకు వెళ్ళి జరిగింది చెప్పి ఉంగరాన్నివ్వబోయాడు. చంద్రకాంతుడు ఆ ఉంగరం తీసుకోలేదు. నా శరీరం మీద మచ్చలు పోవడం నాకిష్టమే, కానీ అవి ఇంకొకరి శరీరం మీదకు మారడం మాత్రం నాకు ఇష్టం లేదు అన్నాడు. చంద్రకాంతుడి నోటి వెంట ఈ మాటలు రాగానే వారి ముందు ఒక దేవతా పురుషుడు ప్రత్యక్షమయ్యాడు. అతడు వారితో, మీరిరువురు నిజంగా అసాధారణ పురుషులు. మీ వంటి నిస్వార్థపరుల వల్లనే ప్రపంచానికి మేలు జరుగుతుంది. మీకు నేను మహాగ్రంథాన్ని ఇస్తాను. మీరు ఆ గ్రంథం పఠించి మానవాళికి సేవ చేయండి అంటూ వారికి ఒక గ్రంథాన్ని అందించి మాయమయ్యాడు దేవతా పురుషుడు. ఆ వెనువెంటనే చంద్రకాంతుడి ఒంటి మీది మచ్చలు కూడా మాయమైనాయి. చంద్రకాంతుడు, సందీపుడు ఆ గ్రంథాన్ని శ్రద్ధగా చదివారు. అదొక వైద్యశాస్త్రం. అందులో అంతవరకు మానవులెవరికీ తెలియని మూలికా రహస్యాలు ఎన్నో ఉన్నాయి. అందులో ఒక విచిత్రమైన వైద్య సూత్రం కూడా హెచ్చరికగా ఉన్నది. ఆ ప్రకారం వైద్యుడు నిస్వార్థపరుడు, పరోపకారి, మంచివాడు అయితే తప్ప అతడి మందులు, చికిత్స అన్ని వేళలా పనిచేయదట. సందీపుడు, చంద్రకాంతుడు ఇరువురు తాము జీవించి ఉన్నంతకాలం ఆ అద్భుత వైద్య గ్రంథం సహాయంతో అన్ని రకాల రోగాల్ని మందులతో, చికిత్సతో నయం చేస్తూ మానవాళికి ఎంతో సేవ చేశారు. వారి తదనంతరం ఆ అద్భుత గ్రంథం మానవాళికి అంతగా ఉపయోగపడలేదు. వినయశీలుడు ఈ కథ పూర్తి చేయగానే ఎదుటివారికి సహాయపడటానికి స్వంత లాభం కొంతైనా మానుకున్న వారిద్దరికే మానవాళికి మేలు చేయగల అద్భుత వైద్య గ్రంథం లభించింది. స్వంతానికి ఏ లాభం లేకున్నా కూడా ఎదుటివారిని హింసించడంలోనే వినోదం పొందే నాబోటి వారి వల్ల మానవాళికి ప్రళయం తప్ప మరేదీ లభించదు. ఇంతకాలం ఇలా ఎందుకు ప్రవర్తించాను? ఈ తప్పులన్నీ మచ్చలై వచ్చే జన్మలో నా ఒంటి మీదికి చేరకూడదు. అందుకు ఈ జన్మలోనే ఏవైనా మంచి కార్యాలు చేయాలి అనుకున్నది మహారాణి. మహారాణి ఆలోచనలు ఎలా ఉన్నప్పటికీ ఆమెకి కథ బాగా నచ్చింది. ఆమె కథని మెచ్చుకోగానే వినయశీలుణ్ణి ఆవహించిన నూరుకట్ల పిశాచానికి మరో కట్టు విడిపోయింది. మర్నాడు వినోద ప్రదర్శనకు ముందు యథాప్రకారం కథ వినడానికి మళ్ళీ వచ్చింది మహారాణి. వినయశీలుణ్ణి ఆవహించిన పిశాచం మరో కథ చెప్పడం ప్రారంభించింది.